ఖమ్మం జిల్లా కళ్యాణ మండల ఆఫీసులో ఏసీబీ దాడులు నిర్వహించారు భూమిపిని పట్టా చేసుకునేందుకు ఒక రైతు దగ్గర నుండి పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కిన తహసీల్దార్ వంకాయల సురేష్ కుమార్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ మనోత్ భాస్కర్ డేటా ఎంట్రీ ఆపరేటర్ శివాజీ రతోడు మిగిలిన విషయాలు ఏసీబీ వై రమేష్ మాటల్లో విందాం పెడతాం ఫోన్ అందరూ సైలెంట్ పెట్టుకోవాలి గుడ్ ఈవినింగ్ అండి నా పేరు వై రమేష్ ఎస్సీబీ ఖమ్మం భద్రా భద్రాద్రి కూడా ఈరోజు మనం తల్లాడ తహసీల్దార్ ఆపిస్తా ఉన్నాం ఈరోజు తల్లాడ తహసీల్దార్ గారు వంకాయల సురేష్ కుమార్ ఆర్ఐ మాలోతు భాస్కర్ గారు కంప్యూటర్ ఆపరేటర్ భూభారతి కంప్యూటర్ ఆపరేటరు శివాజీ రాథోడ్ ఈరోజు ఏసీబీకి టాప్కి గురయ్యారు ఒక రైతు తన పదిహేను కుంటల భూమిని భూభారత్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీళ్ళని అప్రోచ్ అయితే ఆ పదిహేను కుంటల భూమికి వీళ్ళు పదివేల రూపాయలు లంచంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు డిమాండ్ చేసిన తర్వాత యాక్చువల్గా మొదట పన్నెండు వేల రూపాయలు డిమాండ్ చేశారు ఒక పదిహేను క్వింటల్ భూమికి సంబంధించి రైతు ఇష్టం ఇవ్వడం ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యారు అప్రోచ్ అయిన తర్వాత ఏసీబీ రంగంలో దిగింది తర్వాత ఏసీ ఏసీబీ ప్రాసెస్ ప్రకారం మేము మా రికార్డింగ్స్ అవన్నీ మేము కండెక్ట్ చేసాం ఈరోజు ఆ పద ఆ పది వేలు రిక్వెస్ట్ చేసినంత పదివేలు రెండు వేలు రూపాయలు తగ్గించారు మళ్ళీ రైట్ రిక్వెస్ట్ చేశారని చెప్పేసి ఇదంతా ట్రాప్లో భాగమే తర్వాత తగ్గించిన ఈరోజు ఆ పదివేలు రూపాయలు ఇస్తుండగా ఏసీబీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది ఇందులో ఆర్ఐ గారు ఎంఆర్ఓ గారు కంప్యూటర్ ఆపరేటర్ ముగ్గురు కూడా ఇన్వాల్వ్ అయినారు ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండ్గా చేశాము ఈరోజు అరెస్ట్ చేస్తాము రేపు మార్నింగ్ ఆంధ్రప్రదేశ్ గొడవ చేస్తాం మేము మీడియా మిత్రుల ద్వారా ఖమ్మ ఉన్న భద్రాద్రి కొత్త కూడా ప్రజానికానికి రిక్వెస్ట్ చేస్తేంటే మిమ్మల్ని ఏ ప్రభుత్వ అధికారైనా వాళ్ళు చట్టబద్ధంగా కానీ ఏదైనా వాళ్ళు చేయవలసిన పనికి ఎవరు మిమ్మల్ని లంచం డిమాండ్ చేస్తే మీరు ఖచ్చితంగా ఏసీబీని అప్రోచ్ అవ్వచ్చు మీరు ఏసీబీ పనితీరు గమనిస్తూనే ఉన్నారు మీరు ఏ టైం అయినా కానీ మీరు టౌన్ ద క్లాక్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు తోటి మీరు కాంట్రాక్ట్గా రావచ్చు అది అవసరం మేము రెస్పాన్స్ ఇస్తాం మీ పేరు మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పచ్చు మీ మీ వ్యక్తిగత వివరాలు కానీ పేరు కానీ ఏదైనా మీకు చెప్పడం ఇష్టం ఉంటే చెప్పచ్చు లేకపోయినా పర్వాలేదు మేము అడగమది కంపల్సరీ కాదు కానీ మాకు సబ్జెక్టు మా దృష్టి తీసుకొస్తే దాని మీద ఖచ్చితంగా ఏసీబీ చర్యలు తీసుకుంటుంది మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ మళ్ళా ఏసీబీ డిఎస్పీ కంబన్ నెంబర్ నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ వన్ నా గవర్నమెంట్ అప్షన్ నెంబర్ డిఎస్పీ ఏసీబీ ఖమ్మం నైన్ వన్ ఫైవ్ ఫోర్ త్రీ డబల్ ఎయిట్ నైన్ ఎయిట్ ఇంక ఇంకొక చిన్న అపోహ ఏదైనా ఉండొచ్చు మనం ఏసీబీని అప్రోచ్ అయితే చాలామంది ఇది ఒక అప్రో అపోహ ఉంటుంది ఏసీబీని అప్రోచ్ అయితే మనకు జరగాల్సిన పని ఏదైనా పెండింగ్ పడుతుందేమో అని ఉంటుంది మీరు గమనించారు ఇదే కేసులో రైతు రిజిస్ట్రేషన్ గురించి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యింది ఎవరైతే లంచం తీసుకున్నారో అధికారిని అరెస్ట్ చేయడం జరిగింది సో ఎక్కడ కూడా మీ పని ఎట్టి పరిస్థితి పెండింగ్ జరిగి ఉంచే ప్రసక్తి లేదు మీది చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే మీ పని ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా ఆగే ప్రసక్తి లేదు ఏసీ మీకు ఖచ్చితంగా మీకు తోడుంటుందని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాం మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఓకే సార్